తిరువూరు తెలుగుదేశం పార్టీ MLA Kolikapudi Srinivasarao గారు సంచలనమైన వ్యాఖ్యలే చేశారని చెప్పొచ్చు. సంచలనమైన వ్యాఖ్యలు ఏంటి అంటే, Vijayawada MP Kesineni Chinni Tiruvuru MLA ticket 2024 సార్వత్రిక ఎన్నికల్లో MLA ticket నాకు ఇవ్వడం కోసం 5 కోట్ల రూపాయల నేను ఇచ్చాను. దానికి సంబంధించిన ట్రాన్సాక్షన్స్తో పాటు 30 లక్షలు ఒకసారి, 30 లక్షలు ఒకసారి బ్యాంక్ ట్రాన్సాక్షన్స్తో పాటు అలాగే 3.5 కోట్ల రూపాయల నా మిత్రుడు ద్వారా ఇచ్చిన అమౌంట్ గురించి కూడా రేపు మాట్లాడదాం అంటూ ఒక పోస్టు సోషల్ మీడియాలో చేయడంతో ఇది తీవ్ర సంచలనం రేపింది. అమరావతి కోసం పోరాడినటువంటి కొలికపూడి శ్రీనివాసరావుకు TDP ticket ఇచ్చిందని అందరూ అనుకున్నారు. కానీ అలా కాకుండా 2024 సార్వత్రిక ఎన్నికల్లో ప్రతి ఒక్క MLA candidate కూడా ఈ రూపంలో డబ్బులు ఖచ్చితంగా చెల్లించుకున్నారు అనే విషయాన్ని ఇప్పుడు శ్రీనివాసరావు గారు బయటపెట్టడంతో ఇప్పుడు సంచలనమైన వ్యాఖ్యలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చర్చ జరుగుతూ ఉంది.